Good evening friends, welcome to my channel. ఈరోజు మనం ఇండియన్ పాలిటీలో కేంద్ర మంత్రి మండలి గురించి చూద్దాము. సో కేంద్ర మంత్రి మండలి గురించి ఏంటి అంటే ఫస్ట్ ఒక మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ చూస్తే ఈ క్రింది వానిలో వాస్తవ పాలనా అధికారం కలవారు ఎవరు అని అన్నారు. ఆప్షన్ ఏ రాష్ట్రపతి, బి కేంద్ర మంత్రిమండలి, సి ప్రధానమంత్రి, డి నన్ ఆఫ్ these అన్నారు. మనకు ఆన్సర్ వచ్చేసి కేంద్ర మంత్రిమండలి అనమాట. అంటే మనకి పార్లమెంట్ యొక్క వాస్తవంగా వాళ్ళ పరిపాలించే అధికారం కలవాళ్ళు ఎవరు అంటే కేంద్ర మంత్రిమండలి అనమాట. అయితే కేంద్ర మంత్రిమండలి ప్రధానమంత్రి రెండు ఆప్షన్స్లో ఇచ్చారనుకోండి, కేంద్ర మంత్రిమండలి టిక్ చేయాలి. లేదు ఒక ప్రధానమంత్రి మాత్రమే ఆప్షన్లో ఇస్తే మాత్రం మనం ప్రధానమంత్రిని టిక్ చేయాలి. ఎందుకంటే ప్రధానమంత్రి కేంద్ర మంత్రిమండలిలో భాగమే కాబట్టి మనం ఈ ఆప్షన్ అనేది చూస్ చేసుకుంటాం. అట్లాగే article seventy four of one ఏం చెప్తుంది అంటే రాష్ట్రపతి తన విధుల నిర్వహణలో కేంద్ర మంత్రిమండలి సలహాలను అనుసరిస్తాడు అని చెప్తాడనమాట. ఈ ఆర్టికల్ సెవెంటీ ఫోర్ మనకి తెలిపేది అంటే రాష్ట్రపతి తను ఎలా విధులు నిర్వహించాలనే విషయంలో ఎవరి సలహాలు తీసుకుంటాడు అంటే కేంద్ర మంత్రిమండలి యొక్క సలహాలను అనుసరిస్తారనమాట. మరి సెవెంటీ ఫోర్ ఆఫ్ టూ ఏం చెప్తుంది అంటే కేంద్ర మంత్రిమండలి రాష్ట్రపతికి ఇచ్చే సలహాను ఏ న్యాయస్థానాల్లో కూడా సవాల్ చేయరాదు. అంటే కేంద్ర మంత్రి మండలి రాష్ట్రపతికి సలహాలు ఇస్తారు కదా, దాని గురించి ఎలాంటి న్యాయస్థానాల్లో కూడా సవాల్ చేయకూడదు. అది సెవెంటీ ఫోర్ ఆఫ్ టూ. మరి సెవెంటీ ఫైవ్ ఆఫ్ వన్ ఏం చెప్తుంది అంటే ప్రధానమంత్రిని ఇతర కేంద్ర మంత్రులను నియమించేది రాష్ట్రపతి. ఓకేనా? అంటే ప్రధానమంత్రిని మరియు ప్రధానమంత్రి యొక్క సూచనతో ఇతర కేంద్ర మంత్రులను కూడా నియమించే అధికారం ఎవరికి ఉంది అంటే రాష్ట్రపతికి. ఇది మనం రాష్ట్రపతి అధికారాలలో చూసాము, మళ్ళీ ఒకసారి రివిజన్ అవుతుంది. సెవెంటీ ఫైవ్ ఆఫ్ వన్ ఏం చెప్తుంది అంటే ప్రధానమంత్రిని మరియు ఇతర కేంద్ర మంత్రులను నియమించే అధికారం గలవారు రాష్ట్రపతి అనమాట. సెవెంటీ ఫైవ్ ఆఫ్ టూ ఏం చెప్తుంది అంటే కేంద్ర మంత్రిమండలి రాష్ట్రపతి విశ్వాసం ఉన్నంత వరకే కొనసాగుతుందన్నమాట. అంటే ఒకవేళ రాష్ట్రపతి యొక్క విశ్వాసం కోల్పోతే కేంద్ర మంత్రిమండలి రాజీనామా చేయాల్సి ఉంటుంది. కాబట్టి కేంద్ర మంత్రిమండలి అనేది రాష్ట్రపతి యొక్క విశ్వాసం ఉన్నంత వరకే కొనసాగుతుంది అనేది సెవెంటీ ఫైవ్ ఆఫ్ టూ. మరి సెవెంటీ ఫైవ్ ఆఫ్ త్రీ ఏం చెప్తుంది అంటే కేంద్ర మంత్రిమండలి పార్లమెంట్కి అంటే లోక్సభకి సమిష్టి బాధ్యత అనేది వహిస్తుందన్నమాట. అంటే రాజ్యసభతో అంత ఇంపార్టెంట్ లేదు, లోక్సభలో మాత్రమే అంటే డైరెక్ట్గా ప్రజలతో ప్రజల చేత ఎన్నుకోబడ్డ వాళ్ళు ఉంటారు కాబట్టి కేంద్ర మంత్రిమండలి అనేది పార్లమెంట్ అంటే అనగా లోక్సభకు సమిష్టి బాధ్యత అనేది వహిస్తుంది. Seventy five of four seventy five of four ఏం చెప్తుంది అంటే కేంద్ర మంత్రుల చేత ప్రమాణ స్వీకారం చేపించేది ఎవరు అంటే రాష్ట్రపతి. ఎందుకంటే వాళ్ళ నియమించే అధికారం గలవారు రాష్ట్రపతే కాబట్టి వాళ్ళ చేత ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారం చేపించే అధికారం గలవారు కూడా రాష్ట్రపతి అనమాట. మరి సెవెంటీ ఫైవ్ ఆఫ్ ఫైవ్ ఏం చెప్తుంది అంటే కేంద్ర మంత్రి అయ్యే నాటికి పార్లమెంట్ సభ్యత్వం గనక లేకపోతే ఆరు నెలల్లోగా పొందాలి. ఓకేనా? అంటే వాళ్ళు ఎప్పుడైతే కేంద్ర మంత్రిగా నియమితులవుతారో అప్పటికి ఒకవేళ వాళ్ళకి పార్లమెంట్లో లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ఎక్కడా కూడా సభ్యత్వం లేకపోతే సిక్స్ మంత్స్లోగా ఆ సభ్యత్వాన్ని పొందాలన్నమాట, పార్లమెంట్లో లోక్సభలో కానీ పార్ల రాజ్యసభలో కానీ.
మరి సెవెంటీ ఫైవ్ ఆఫ్ సిక్స్ ఏం చెప్తుంది అంటే కేంద్ర మంత్రుల యొక్క జీతభత్యాలు నిర్ణయించేది ఎవరు అంటే పార్లమెంట్ అనమాట. అది సెవెంటీ ఫైవ్ ఆఫ్ సిక్స్. మళ్ళీ సెవెంటీ సెవెన్ ఏం చెప్తుంది అంటే రాష్ట్రపతి పేరు మీద కేంద్ర ప్రభుత్వ కార్యకలాపాలు అనేవి కొనసాగుతాయన్నమాట. అంటే పరిపాలించేది కేంద్ర మంత్రిమండలి అయినా కూడా పరిపాలనా కార్యకలాపాలు అనేవి మనకి రాష్ట్రపతి పేరు మీదగానే కొనసాగుతాయన్నమాట. మరి సెవెంటీ సెవెన్ ఆఫ్ టూ ఏం చెప్తుంది అంటే రాష్ట్రపతి పేరు మీద నిర్వహించే ప్రభుత్వ కార్యకలాపాలను ఏ న్యాయస్థానాల్లో కూడా సవాల్ చేయరాదు. అంటే రాష్ట్రపతి పేరు మీదనే పరిపాలనా కార్యక్ర కార్యకలాపాలు జరుగుతాయి కాబట్టి దాని గురించి ఎవరు కూడా మనకి న్యాయస్థానాల్లో సవాల్ అనేది చేయకుండా ఉండాలన్నమాట, చేయడానికి కుదరదు. మరి సెవెంటీ ఎయిట్ ఏం చెప్తుంది అంటే సెవెంటీ ఎయిట్ ఆఫ్ వన్ రాష్ట్రపతికి కేంద్ర మంత్రులకి మధ్య మధ్యవర్తిగా ఉండే వాళ్ళు ఎవరు అంటే ప్రధానమంత్రి అనమాట. ప్రధానమంత్రి రాష్ట్రపతికి మరియు కేంద్ర మంత్రులకు మధ్యవర్తిగా ఉంటారనమాట. Seventy eight of one. Seventy eight of two ఏం చెప్తుంది అంటే కేంద్ర మంత్రిమండలి నిర్ణయాలను రాష్ట్రపతికి తప్పనిసరిగా తెలియజేయాలి. ఎవరు అంటే ప్రధానమంత్రి తెలియజేయాలన్నమాట. ఒకవేళ కేంద్ర మంత్రిమండలి ఏమైనా నిర్ణయాలు తీసుకుంటే వాళ్ళ యొక్క నిర్ణయాలను ఖచ్చితంగా రాష్ట్రపతికి ప్రధానమంత్రి తెలియజేయాలి. అది seventy eight of two. Seventy eight of three ఏం చెప్తుంది అంటే మంత్రులు తీసుకున్న నిర్ణయాలు వ్యక్తిగతమైనవా లేదా సమిష్టిగా తీసుకున్న నిర్ణయాలా అనే విషయంని ఎవరు పరిశీలిస్తారు అంటే రాష్ట్రపతి పరిశీలిస్తారనమాట. అంటే ఒక ప్రధానమంత్రి తీసుకున్నారా లేదా మంత్రులందరూ కలిసి సమిష్టిగా తీసుకున్నారా అనే విషయం మీద ఈ పరిశీలన చేస్తారు రాష్ట్రపతి. దాని గురించి తెలిపే ఆర్టికల్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ ఆఫ్ త్రీ అనమాట. అలాగే పార్లమెంటరీ తరహా అధ్యక్ష తరహా డిఫరెన్సెస్ చూద్దాము. అంటే అంటే ఏంటి అనేది చూద్దాము. పార్లమెంటరీ తరహా ప్రభుత్వం అంటే ఏంటి అంటే భారత్లో మనకి ఇంగ్లాండ్ దేశాన్ని స్ఫూర్తిగా తీసుకొని పార్లమెంటరీ తరహా ప్రభుత్వ విధానాన్ని నెలకొల్పారనమాట. ఎందుకంటే ఇంగ్లాండ్లో కూడా పార్లమెంటరీ తరహా ప్రభుత్వమే ఉంది కాబట్టి, మనల్ని పరిపాలించింది ఇంగ్లాండ్ వాళ్ళు కాబట్టి మనం పార్లమెంటరీ తరహా ప్రభుత్వాన్ని చూస్ చేసుకున్నాము. ఈ పార్లమెంటరీ తరహా ప్రభుత్వాన్ని ఏమంటారంటే క్యాబినెట్ ప్రభుత్వం అని, బాధ్యతాయుత ప్రభుత్వం అని, వెస్ట్ మినిస్టర్ గవర్నమెంట్ అని, ఇలా డిఫరెంట్ నేమ్స్ అనేవి ఉంటాయన్నమాట. ఈ ప్రభుత్వ విధానంలో అంటే ఏంటి అంటే పార్లమెంటరీ తరహా ప్రభుత్వ విధానంలో కార్యనిర్వాహక శాఖ శాసన శాఖకు బాధ్యత అనేది వహిస్తుందన్నమాట. కార్యనిర్వాహక శాఖలో మంత్రుల యొక్క భవితవ్య భవితవ్యం అనేది శాసనసభ యొక్క సభ్యత్వంపై ఆధారపడి ఉంటుంది. అంటే ఇది పార్లమెంటరీ తరహా ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా కార్యనిర్వాహక శాఖ అనేది శాసనశాఖకు బాధ్యత వహిస్తుంది కాబట్టి కార్యనిర్వాహక శాఖలో ఎవరైతే మంత్రులు ఉంటారో వాళ్ళ యొక్క భవితవ్యం అనేది మనకి శాసనసభ యొక్క సభ్యత్వం మీద ఆధారపడి ఉంటుందన్నమాట. ఇంకా ఏంటి అంటే సమిష్టి బాధ్యత సూత్రం ఆధారంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. అంటే ఒక్క ప్రధాని డెసిషన్స్ తీసుకుంటే సరిపోదు, అందరూ సమిష్టిగా కేంద్ర మంత్రులు అందరూ కలిసి బాధ్యత తీసుకుంటేనే దానికి వాల్యూ అనేది ఉంటుందన్నమాట. అప్పుడు ఈ ప్రభుత్వం అనేది పనిచేస్తుంది, పార్లమెంటరీ తరహా ప్రభుత్వము. అట్లే కలిసే ఈదాలి లేదా కలిసే మునగాలి అనే సామెత పార్లమెంటరీ తరహా ప్రభుత్వ స్వభావం స్వభావాన్ని తెలియజేస్తుంది అనమాట. అంటే నష్టపోయినా లాభమైనా అందరూ సమిష్టిగా నిర్ణయాలు తీసుకోవాలని దాని అర్థం. ఈ ప్రభుత్వ విధానంలో స్థిరత్వం కన్నా బాధ్యతకే ప్రాధాన్యత అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. స్థిరత్వం అంటే కంటిన్యూషన్గా వాళ్ళే పరిపాలించాలనే విషయానికన్నా కూడా పరిపాలనలో ఎవరికైతే బాధ్యత ఉంటుందో ఆ బాధ్యతకే ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది పార్లమెంటరీ తరహా ప్రభుత్వంలో.
ఈ ప్రభుత్వ విధానంలో కార్యనిర్వాహక శాఖ శాసన శాఖల మధ్య సహకార సంబంధాలు ఉంటాయన్నమాట. అంటే కార్యనిర్వాహక శాఖ శాసనశాఖకు సహకారం చేయాలి, శాసనశాఖ కార్యనిర్వాహక శాఖకు, వాళ్ళిద్దరి మధ్య కూడా సహకార సంబంధాలు అనేవి ఉంటాయన్నమాట ఈ పార్లమెంటరీ తరహా ప్రభుత్వంలో. అలాగే ఈ ప్రభుత్వ విధానంలో ప్రత్యామ్నాయ ప్రభుత్వాల ఏర్పాటుకు అవకాశం కలదు. అంటే ఒకవేళ రాష్ట్రపతి దగ్గర విశ్వాసం కోల్పోయారనుకోండి కేంద్ర మంత్రిమండలి వాళ్ళు, ఒకవేళ కేంద్ర మంత్రిమండలి రాష్ట్రపతి విశ్వాసం కోల్పోతే వాళ్ళు రాజీనామా చేస్తారు కాబట్టి వాళ్ళ స్థానంలో ప్రత్యామ్నాయంగా ప్రభుత్వాల ఏర్పాటుకు అవకాశం ఉంటుంది మన పార్లమెంటరీ తరహా ప్రభుత్వంలో. వ్యవస్థతో గల పరిచయం వలన రాజ్యాంగ పరిషత్ సభ్యులు ఈ విధానం పట్ల మొగ్గు చూపారనమాట. అంటే అప్పటి వరకు వాళ్ళకి ఇలాంటి వ్యవస్థతో పరిచయం ఉంది కదా, అంటే ఇంగ్లాండ్ వాళ్ళు పరిపాలించినప్పుడు అప్పుడున్నటువంటి వ్యక్తులకి ఇంగ్లాండ్ యొక్క పార్లమెంటరీ తరహా ప్రభుత్వం వాళ్ళకు ఒక అవగాహన ఉంది కాబట్టి వాళ్ళు ఇలాంటి మార్గాన్ని చూస్ చేసుకున్నారనమాట రాజ్యాంగ పరిషత్ సభ్యులు. అధ్యక్ష తరహా ప్రభుత్వం అంటే ఏంటి అంటే కార్యనిర్వాహక శాఖ శాసన శాఖకు బాధ్యత వహించదనమాట. ఈ ప్రభుత్వ విధానంలో బాధ్యత కన్నా స్థిరత్వానికే ప్రాధాన్యత అనేది ఎక్కువగా ఇస్తారు. ఈ ప్రభుత్వాన్ని నైపుణ్యాల ప్రభుత్వంగా పేర్కొంటారనమాట అధ్యక్ష తరహా ప్రభుత్వాన్ని. అంటే నైపుణ్యం ఉన్న వ్యక్తి అపోజిషన్ పార్టీలో ఉన్నా కూడా తనను మంత్రిగా ఎన్నుకునే స్వేచ్ఛ అనేది ఉంటుంది. అంటే ఎవరికైతే టాలెంట్ ఉంటుందో ఆ వ్యక్తి ఒకవేళ అపోజిషన్ పార్టీలో ఉన్నా కూడా వాళ్ళను కూడా మంత్రిగా ఎన్నుకునే స్వేచ్ఛ అనేది మనకి ఈ అధ్యక్ష తరహా ప్రభుత్వంలో ఉంటుందన్నమాట. ఓకేనా? సో నెక్స్ట్ మనం ప్రధానమంత్రి గురించి నెక్స్ట్ క్లాస్లో చూద్దాము. ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.